Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Miss లక్కమాంబ Part fourteen. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. మిగతా వాళ్ళు నవ్వుకుంటూ బయటికి వస్తారు. అప్పటికి లక్కీ ఆ పూల గుట్టపై ఎక్కుతూ ఒక్కో పూల గుత్తిని కింద ఒక పక్కన పడేస్తూ ఉంటుంది. ఏం చేస్తున్నావు నువ్వు అని శౌర్య వెనక నుంచి అడగగానే లక్కీ శౌర్యాన్ని చూసి కంగారు పడి కాలు స్లిప్ అయిపోతుంది. దాంతో తను పట్టుకోకుండా ఆమెను రెండు చేతుల్లో లిఫ్ట్ చేస్తాడు శౌర్య. ఇంకా నీకు కోతి బుద్ధులు పోలేదా అని అడుగుతాడు. అది కాదండి బావగారండి, నేను సస్పెన్స్ ని అస్సలు తట్టుకోలేను, అందుకే థ్రిల్లర్ మూవీస్ అస్సలు చూడను, ఎప్పుడు యాక్షన్ మూవీసే అంటుంది అతని మెడ చుట్టూ రెండు చేతులు వేసి. నిజంగా తనకి ఎంత ఎగ్జైట్మెంట్ గా ఉంది అంటే కనీసం శౌర్య తనని ఎత్తుకున్నాడు అన్న విషయం మీద కూడా ధ్యాస లేదు. సులోచనమ్మ మళ్ళీ వాళ్ళను చూసి నవ్వుతూ ఉంటారు. పుష్పకి వాళ్ళిద్దరిని అలా చూస్తే బాగా నచ్చేసింది. ఎంతో సంతోషంగా వాళ్ళని చూస్తూ ఉంటుంది. లోపల పూలన్నీ ఒక క్రమ పద్ధతిలో పేర్చడంతో బంటి ఆ థ్రెడ్ని లాగగానే పూలన్నీ ఒక పక్కకు పడిపోయి మధ్యలో ఒక బ్లూ కలర్ ఆడి కార్ ప్రత్యక్షమైంది. వావ్ అత్తా, కొత్త కార్ చూసావా అని అరుస్తుంది లక్కీ. శౌర్య చేతుల్లోనే ఉండి, ఓయ్ ఎంతసేపు ఎత్తుకోవాలి నిన్ను ఇలా అని అంటూ శౌర్య లక్కీని పడిపోయిన పూలపైన వేసిరేస్తాడు. అబ్బా అంటూ నడుం పట్టుకుంది లక్కీ. అందరూ నవ్వుతారు దానికి. లక్కీ మాత్రం ఇన్సల్ట్ గా ఫీల్ అవుతూ ఏడుపు ముఖం పెడుతుంది. బ్రేకింగ్ న్యూస్ ఒకటి. ఒకవైపు అనికా శౌర్యాన్ని పరిచయం చేసుకోవడానికి ప్లస్ తల్లి కొడుకుల్ని ఇంప్రెస్ చేయడానికి తన ఫ్రెండ్స్ తో కలిసి గుడికి వెళ్తుంది. సెకండ్, మరొక వైపు బ్లేడ్ ఉమా కయ్యూంతో కలిసి లక్కీని ట్రాప్ చేసి తన లవ్ లో పడేయడానికి ఒక ప్లాన్ తో గుడికి వెళ్తున్నాడు. సో ఇద్దట్లో ఎవరు సక్సెస్ అవుతారు లేక ఇద్దరు సక్సెస్ అవుతారా చూద్దాం ఏం జరుగుతుందో. కెమెరామెన్ యూట్యూబ్ తో మైత్రి. గుళ్ళో పుష్ప, శౌర్య, బంటి పేర్ల మీద చెప్పి చివరిగా పెసరకాయల లక్కమాంబ సులోచన అని చెప్తుంది పుష్ప. ఆ మాట వినగానే చిరాకు వచ్చేస్తుంది లక్కీకి. కోపంగా సులోచనమ్మని చూసి ఫేస్ పక్కకు తిప్పుకోగానే ఎదురుగా వెక్కిరింపుగా నవ్వుతున్న శౌర్య కనిపించాడు. వెంటనే తల దించేసింది అవమానంగా లక్కీ. ఛ, ఒక్కోసారి అనిపిస్తుంది ఈ ఇంటి పేరు మార్చుకోవడానికైనా ఆ బండోని పెళ్లి చేసుకోవాలని అని అనుకుంటూనే వెంటనే చిచి నేనేంటి ఇలా ఆలోచిస్తున్నాను అని రెండు చెంపలు వాయించుకుంటుంది దేవుడి వంక చూస్తూ లక్కీ. ఇక అక్కడ ఉండలేక వెంటనే ప్రదక్షిణ చేస్తాను అత్త అంటూ వెళ్ళిపోతుంది మల్లిని తీసుకొని లక్కీ. అంతలో ఒక నలుగురు అమ్మాయిలు గుడిలోకి వచ్చి పూజారి గారు అర్చన చేయించండి అంటూ సబ్ ఇన్స్పెక్టర్ శౌర్య యాదవ్, పుష్ప యాదవ్ అని నేమ్స్ చెప్తుంది ఆ అమ్మాయి. అది వినగానే ఆశ్చర్యంగా చూస్తారు అందరూ ఆ అమ్మాయి వైపు. Sea green colour long frock, hair leave చేసి చాలా పాష్ గా అందంగా ఉంది. కానీ వీళ్ళు అసలు పరిచయమే లేదు కదా, మరి ఎవరబ్బా తమ పేర్లపైన అర్చన చేయిస్తుంది అని శౌర్య వంక చూస్తుంది పుష్ప. అంతలో బంటికి సైగ చేశాడు శౌర్య కళ్ళతోనే. వెంటనే బంటి వెళ్ళి సబ్ ఇన్స్పెక్టర్ శౌర్య యాదవ్ మీ చుట్టమా అండి, ప్లీజ్ ఒకసారి నేను కలవాలి సార్తో అని అడుగుతాడు. మాకు అసలు పరిచయమే లేదు సార్తో, ఇంకా మీకు ఎలా పరిచయం చేయాలి అంటుంది ఆ నలుగురిలో ఒక అమ్మాయి. అవునా, మరి పరిచయం లేని వ్యక్తికి అర్చన ఎందుకు చేయిస్తున్నారు అని అడిగాడు బంటి. ఓ అదా, మొన్న ఎలక్షన్లో మా డాడీ ప్రాణాలని ఇన్స్పెక్టర్ శౌర్య యాదవ్ చాలా రిస్క్ చేసి మరి కాపాడాడు. ఆయన వల్ల మాకే కాదు చాలా మందికి చాలా మంచి జరుగుతుంది. అలాంటి వాళ్ళు క్షేమంగా ఉండాలి కదా అంటుంది సీ గ్రీన్ కలర్ ఫ్రాక్ వేసుకున్న అమ్మాయి. తనే అనిక. ఓహో, అయితే మీరు రాజేందర్ నగర్ నియోజకవర్గం ఎమ్మెల్యే అయిన రామకృష్ణ గారి ఏకైక కూతురా అని అడిగాడు బంటి. అవును అంటుంది అనిక. దాంతో గర్వంగా శౌర్య వైపు చూశాడు బంటి, తన గెస్ కరెక్టే అని. కానీ వాళ్ళు అన్ని తెలుసుకుని అలా చేస్తున్నారని శౌర్యకి అర్థమైంది. ఎంతైనా పోలీస్ కదా. అయినా వాళ్ళ పైన కోపం రాలేదు. కామ్గా పక్కకు వచ్చేయమని బంటికి కళ్ళ సైగతో చేసి చెప్పాడు. నెక్స్ట్ ఏం చేస్తారో చూద్దామని శౌర్య. ఈలోగా మనం లక్కమాంబపై ఒక కన్నేసి వద్దాం పదండి. అమ్మా, నేను చదవకుండానే చాలా మార్కులు రావాలి. నా మార్కులు చూసి నా క్లాస్మేట్స్ అందరూ కుళ్ళుకొని చావాలి. ఒక పెద్ద కార్పొరేట్ హాస్పిటల్లో నాకు డెంటిస్ట్ గా జాబ్ దొరకాలి. తక్కువలో తక్కువ ఒక నెలకు ఒక నాలుగు లక్షల శాలరీ ఉండేటట్టు దీవించమ్మా. అలాగే ఆ బండోడికి ఏ బండదో తగిలి దానికి కడుపు వచ్చి వెంటనే వాడికి దానికి పెళ్ళైపోవాలి. ఏ కోరిక తీర్చినా తీరకపోయినా ఈ చివరి కోరిక మాత్రం తీర్చమ్మా.
ఇంకొక స్మాల్ కోరిక అంటూ కాసేపు సిగ్గుపడి, పెద్ద కోటీశ్వరుడు పెద్ద కారులో వచ్చి నాకు ప్రపోజ్ చేసేలా చూడమ్మా అంటూ ఒక చిన్న గుడి ముందు కూర్చొని తన పెద్ద పెద్ద కోరికలన్నీ కోరుకుంటూ ఉంటుంది లక్కీ. అబ్బా, ఇంకా ఎంతసేపు మొక్కుకుంటావు, నీ దెబ్బకి అమ్మవారు పారిపోతుంది అంటుంది మళ్ళీ. నీకు అంత చిరాకుగా ఉంటే వెళ్ళి ప్రదక్షిణ చేసుకో, నేను అమ్మవారితో మనసు విప్పి మాట్లాడాలి అంటుంది లక్కీ. సరే కానీయండి అంటూ మరో గుడి దగ్గరికి వెళ్తుంది మళ్ళీ. అప్పుడే లక్కీ పక్కకి చూస్తే ఒకరు కనిపిస్తారు. ఇప్పుడు మనం ఒక పది నిమిషాలు వెనక్కి వెళ్దాం. అబ్బా, ఈ చీరేంటన్నా చిరాకుగా ఉంది అన్నాడు కయ్యం, ఒక పక్క తలపై విగ్గు, మరొక పక్క చీరని సర్దుకుంటూ. రేయ్, నీ ఓవర్ యాక్షనే ఆపమనేది. అదిగో ఆ అమ్మాయి అక్కడే ఉంది గుడి దగ్గర, ఇప్పుడు పక్కన ఎవరూ లేరు. వెళ్ళి నేను చెప్పమన్నట్లుగా సేమ్ టు సేమ్ అక్కడ చెప్పు. ఈ బ్లూటూత్ చెవిలో పెట్టుకో, అక్కడ నువ్వేం మాట్లాడినా నాకు వినిపిస్తుంది. ప్లస్ నువ్వు నాకు సిగ్నల్ ఇవ్వగానే నేను అక్కడికి వచ్చేస్తా, అర్థమైందా అన్నాడు బ్లేడ్ ఉమా. అలాగే భయ్యా, కానీ ఏదైనా తేడా వస్తే పారిపోవు కదా నన్ను వదిలేసి భయంగా అన్నాడు కయ్యం. అస్సలు వదలను రా నిన్ను అని ప్రేమగా అని, ఏదైనా తేడా రావాలి కానీ చంపేస్తా నిన్ను, ఇక వెళ్ళు అంటూ కోపంగా అరిచాడు ఉమా. ఇక భయం భయంగా పరిగెత్తాడు కయ్యూం తన చీరను సర్దుకుంటూ. ప్రజెంట్. అప్పుడే లక్కీ పక్కకు చూస్తే ఒక ట్రాన్స్జెండర్ వచ్చి నిలబడింది. లక్కీని చూసి నవ్వుతుంది. రండి, మీరు కూడా మొక్కుకోండి, కొంచెం ప్లేస్ ఇచ్చి ఈ అమ్మవారు బాగా పవర్ఫుల్లా, కోరిన కోరికలు తీరుతాయా అని డౌట్ వ్యక్తం చేసింది లక్కీ. అలా అనకూడదు, చాలా తప్పు. గుడిలో ఉన్న ఏ అమ్మవారైనా పవర్ ఉంటుంది, అందుకే కదా మనం మొక్కుకుంటాం అంటుంది ట్రాన్స్జెండర్. ఓ క్షమించండి తల్లి, తప్పైపోయింది, మిమ్మల్ని అనుమానిస్తున్నాను అంటూ అమ్మవారి వైపు చూసి చెంపదెబ్బలు వేసుకుంది లక్కీ. వెంటనే ఆ ట్రాన్స్జెండర్ నా పేరు కయ్యు కవిత అని పరిచయం చేసుకొని, నీ కళ్ళు చూస్తుంటే నీకు గడియలు దగ్గర పడ్డాయని నాకు తెలుస్తుంది అంటుంది లక్కీ వంక చూస్తూ. వాట్ గడియలు అనుమానంగా అడుగుతుంది లక్కీ. ప్రేమ గడియలు అంటుంది కవిత ఎలియాస్ ఖయ్యం గాడు. ఎక్కడైనా పెళ్లి గడియలు ఉంటాయి, ప్రేమ గడియలు ఏంటి అని అడుగుతుంది లక్కీ. ఎక్కడ ఆ బండోడితో పెళ్లి చేస్తానని ఊరి నుంచి వచ్చి వాళ్ళ నాన్నగారు తీసుకెళ్తారో అని ఆల్రెడీ భయంతో చస్తున్న లక్కీకి ఈ గడియలు అనే మాట వినగానే ఇంకా భయం పుట్టేసింది.
నిజమమ్మా, నేనేది చెప్తే అదే జరుగుతుంది, నా మాట పొల్లు పోదు. ఈ రోజు నువ్వు నీ రాజకుమారుణ్ణి కలుస్తావు, కలిసి తీరుతావు అంటుంది. నీ రాజకుమారుడు అని ఆమె అనగానే మేఘాలల్లో తేలిపోయిన లక్కీ ఏంటి నిజమా అంటూ కవిత దగ్గరికి వచ్చేసింది. అవును, నీ రాజకుమారుడు నీకు చాలా దగ్గరగా ఉన్నాడు, నా మాట నమ్మకపోతే ఇప్పుడే నిజమయ్యేలా చేస్తాను అంటూ ఏదో మొక్కుకొని, చూడు ఆ బాబా గుడి కనిపిస్తుంది కదా, అక్కడ ఎవరూ లేరు. ఇప్పుడు ఎవరైతే ఆ గుడి ముందుకు వచ్చి మొక్కుకుంటారో అతనే నీ రాజకుమారుడు, నీ కాబోయే వరుడు, ఫ్యూచర్లో నీ జీవిత భాగస్వామి అంటుంది కవిత. నిజమా అంటూ లక్కీ కళ్ళు తేలేసి మరీ గుడి వైపు చూస్తుంది. అప్పుడే బ్లేడ్ ఉమాకి కయ్యూం చెప్పిన మాట సిగ్నల్ అందకపోవడంతో పరిగెత్తుకుంటూ బాబా గుడి వైపు రాగానే శౌర్య ఆ వైపు వస్తూ కనిపిస్తాడు. వామ్మో, ఈ టైంలో శౌర్యకి కనిపిస్తే ఇక అంతే అని వెంటనే పారిపోవాలి అనుకుంటూ మరొక చిన్న గుడి పక్కన వెళ్ళి దాక్కుంటాడు. లక్కీ గుండె లబ్డబ్ లబ్డబ్ అంటుంటే ఎవరొస్తారో ఎవరొస్తారో అని కొంపతీసి ఏ ముసలోడో వస్తే వాణ్ణి పెళ్లి చేసుకోవాలా నేను, లేక ఊరి నుంచి ఆ బండోడొస్తే వాణ్ణి చేసుకోవాలా? నోనో, అలా జరగకూడదు బాబా, నీ గుడి ముందుకు నాకు కావాల్సినోడే రావాలి అని పిచ్చి పిచ్చిగా మొక్కుకుంటూ ఉంటుంది లక్కీ. అప్పుడే బాబా గుడి ముందుకు శౌర్య వస్తాడు. అంతే, అటు లక్కీకి ఇటు కయ్యూంకి గుండె ఆగినంత పని అవుతుంది. Next minute Lucky and Khayyum ఇద్దరు జంపు అక్కడి నుంచి. ఒకరికి తెలియకుండా ఒకరు ఒకే చోట వెళ్ళి దాక్కుంటారు. నువ్వెందుకు దాక్కున్నావు అంటే నువ్వెందుకు దాక్కున్నావు అని ప్రశ్నించుకుంటారు ఇద్దరు ఒకేసారి చూసుకొని. ఆ తర్వాత కయ్యూంకి గుర్తుకు వస్తుంది, అయ్యో శౌర్య లక్కీ వాళ్ళ బ్రదర్ కదా, అందుకే భయపడిందేమో అని నోరు తెరిచే లోపల నేను సరే నువ్వెందుకు భయపడి దాక్కున్నావు అని అడుగుతుంది లక్కీ. కయ్యూం సమాధానం ఇచ్చే లోపల అతను మిమ్మల్ని కూడా హ్యాపీగా బతకనివ్వట్లేదు కదా అని అమాయకంగా అడుగుతుంది మళ్ళీ లక్కీ. ఏం సమాధానమో చెప్పాలో తెలియని కయ్యూంకి ఆమె మాట విని అవును అవునక్క అంటాడు తన రియల్ వాయిస్ లో. బాగా షాక్ పై ఉన్నాడు కదా. అదేంటి నీ వాయిస్ బాయ్ వాయిస్ లాగా మారిపోయింది అంటుంది లక్కీ. వెంటనే సర్దుకొని అంటే భయం ఉన్నప్పుడు నా వాయిస్ ఇలా అయిపోతుంది చెల్లి అంటాడు మళ్ళీ లేడీ వాయిస్ లోకి వచ్చి కయ్యూం. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్ లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ ని. మరొక మంచి ఎపిసోడ్ తో మీ ముందు ఉంటాను. మైత్రి.